ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. కర్కాటక రాశి ఫలితాలు. విలువైన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మంచి శుభవార్తలు వింటారు. మీ కుటుంబ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఆదాయ మార్గాలు పెరిగే విధంగా నూతన ఆలోచనలు చేస్తారు. దూర ప్రాంత బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. మంచి ఆనందంగా ఉంటారు. కోర్టు వ్యవహారాలు వాయిదా వేసుకుంటే మంచిది. అన్ని రంగాల వారికి శ్రమ ఎక్కువ, ఆదాయం తక్కువగా ఉంటుంది. గృహం నిర్మించాలనుకునే ప్రయత్నాలు కొంతకాలం వాయిదా వేసుకుంటే మంచిది. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల ద్వారా అధిక ధనాదాయం ఉంటుంది. పర్మనెంట్ కాని ఉద్యోగులకు ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. ట్రాన్స్ఫర్ కూడా ఉంటుంది. బంధుమిత్రుల మధ్య మనస్పర్ధలు పెరుగుతాయి. మనసంతా చికాకుగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. ఈ రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.